arati chettu neeru అనేది ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన ఆయుర్వేద ఔషధం. అరటి చెట్టును కట్ చేసినప్పుడు బయటకు వచ్చే పారదర్శకమైన ద్రవాన్నే ఈ arati chettu neeru అంటారు. ఈ నీటిలో పొటాషియం, మెగ్నీషియం, ఐరన్, సహజ ఎంజైమ్స్, ఫైబర్ వంటి అనేక పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరంలో టాక్సిన్స్ తొలగించడానికి, కిడ్నీ పనితీరును మెరుగుపరచడానికి ఎంతో ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఈ నీరు సహజ డైరిటిక్గా పనిచేసి కిడ్నీ స్టోన్లను కరిగించడంలో, యూరిన్ ఇన్ఫెక్షన్లను తగ్గించడంలో అద్భుత ఫలితాలు ఇస్తుంది. అలాగే అజీర్ణం, గ్యాస్, అసిడ్ రిఫ్లక్స్ వంటి సమస్యలను తగ్గించి పేగులను శుభ్రం చేయడంలో కూడా ఇది బాగా సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది మంచి సహజ మంత్రంలా పనిచేస్తుంది. ఎందుకంటే ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల మెటబాలిజం వేగంగా పనిచేస్తుంది. బీపీ, షుగర్ ఉన్నవారికి కూడా ఇది సహజంగా శరీరంలోని ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ను సరిచేసి మంచి నియంత్రణ ఇస్తుంది. ఇప్పుడు దీనిని ఎలా తీసుకోవాలో చూద్దాం. అరటి చెట్టును కట్ చేసిన వెంటనే లోపల నుంచి వచ్చే నీటిని ఒక పాత్రలో సేకరించి స్వచ్ఛంగా ఫిల్టర్ చేయాలి. ఈ నీటిని రోజుకు ఒకసారి మాత్రమే తీసుకోవాలి. ఉదయం ఖాళీ కడుపుతో సుమారు వంద మిల్లీలీటర్లు తాగితే గరిష్ట ప్రయోజనాలు కనిపిస్తాయి. కానీ ఈ నీటిని నిల్వ చేయకూడదు, తాజాగానే తాగాలి. చాలా చల్లటి బాడీ ఉన్నవారు, గర్భిణీలు, చిన్నపిల్లలు, డయాలిసిస్ మీద ఉన్నవారు తప్పనిసరిగా వైద్యుల సలహా తీసుకుని మాత్రమే వాడాలి.